ప్రకటించాలి సర్దార్ సర్వే పాపన్న పేరును జనగామ జిల్లాకు ప్రకటించాలి. జనగామ జిల్లాకు పాపన్న గౌడ్ పేరును ప్రకటించాలి. సర్దార్ సర్వే పాపన్న గౌడ్ పేరును జనగామ జిల్లాకు గౌడు. నమస్కారం, నా పేరు ఐలి వెంకన్న గౌడు. నేను రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ గౌడ కలిగిత ఉద్దాల సంఘం రాష్ట్ర కన్వీనర్, తెలంగాణ గౌడ సంఘాల సమన్వయ కమిటీ. ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో మొన్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా తక్షణమే జనగామ జిల్లాకి సర్దార్ సర్వే పాపన్న గౌడును పేరు పెడతామని, ఇరవై శాతం వైన్స్లలో రిజర్వేషన్లు గౌడ్స్కే ఇస్తామని, అదేవిధంగా ట్యాంకు బండు పైన సర్దార్ సర్వే పాపన్న విగ్రహాన్ని పెడతామని, పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో కల్ప చెట్టు మీకలు పడి మరణించిన శాశ్వత వికలాంగులైన వారికి ఇస్తామని, మొత్తం తాటీత వనాలను కూడా పెంచుతామని, ఇట్లా అనేకమైనటువంటి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. కానీ దాదాపు సంవత్సరంన్నర కావస్తున్నా ఇంతవరకు అనేక డిమాండ్లు నెరవేర్చారు. అడగని వారిని కూడా డిమాండ్లు, కోటికి ఉమెన్స్ కాలేజీకి చాకలైలమ్మ పేరు, దొడ్డు కొమ్మరయ్య పేరు, రకరకాల జయశంకర్ పేరు, మహాత్మా జ్యోతిబా పూలే ప్రగతి భవన్కు ఇట్లా జోగ మన జోగులాంబ పేరుతోటి, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ రకరకాల పేర్లని పెట్టడం సంతోషం. కానీ సర్దార్ సర్వే పాపన్న ఒక గెజిట్ విడుదల చేయాలి. ఎలాంటి రూపాయి ఖర్చు కాదు ప్రభుత్వానికి, బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం లేదు. పేర్లు మార్చేటువంటి గెజిటే. ఇంత పెద్ద తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్న దాన్నే గెజిట్ మార్చి ఆ తెలంగాణ పేరుతోటి రాష్ట్రం ఏర్పడితే ఒక జనగామ జిల్లాకి, ఎందుకంటే వారు నడియాడిన ప్రాంతం ఇక్కడ, ఇక్కడ నుండే మొత్తం బహుజన సామ్రాజ్యాన్ని నెలకొల్పి సస్యశ్యామలమైనటువంటి పరిపాలన సాగించినటువంటి సర్దార్ సర్వే పాపన్నని జిల్లాను చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏదో ఇదేదో ఒక గౌడ్స్కో కలుగిత కార్మికులకు సంబంధించిన అంశం కాదు. జనగామ జిల్లా పేరంటే మొత్తం తెలంగాణ జనగామలో ఉన్నటువంటి అన్ని వ్యాపారస్తులు కావచ్చు, అగ్రకులాలు కావచ్చు, రకరకాల కులాలందరికీ, బహుజనులందరికీ కూడా ఆ పేరు వర్తిస్తుంది. కాబట్టి అందరు కలిసి డిమాండ్ చేసి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజు మార్చి ఇరవై ఒకటిన జనగామలో ఒకరోజు దీక్ష జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున గౌడులందరూ పాల్గొనాలి. ఈరోజు పర్పస్ సంఘం కావచ్చు, గోప కావచ్చు, విద్యార్థి కావచ్చు, మహిళ కావచ్చు, మేధావర్గం కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, కలిగిత కార్మికులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. అందరూ కూడా సంఘీభావం తెలపాలి. జనగామ జిల్లాని మనం ఖచ్చితంగా డిమాండ్ ఏం చేయట్లే ప్రభుత్వాన్ని. మొన్ననే పొన్నం ప్రభాకర్ గారు కూడా ప్రకటించడం జరిగింది, త్వరలో చేస్తామని. కానీ అంటా ఉన్నారు, మహేష్ గౌడ్ గారిని కలిసినాం, పొన్నం ప్రభాకర్ గారిని కలిసినాం, మధుయాసి గారిని కలిసినాం, అందరిని కలిసినాం అంటా ఉన్నారు. కానీ దీని కార్యరూపం తీసుకురావట్లేదు. తక్షణమే తీసుకొచ్చి గెజిట్ విడుదల చేసి జనగామ జిల్లాని తక్షణమే పేరు పెట్టేంత వరకు కూడా అన్ని గౌడ సంఘాలు, బహుజన సంఘాలు అందరం కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉంటాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజు అందులో భాగంగానే ఈ సన్నాహక సమావేశం ఉంది కాబట్టి ఇరవై ఒకటో తారీఖు రోజు జనగామ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఒకరోజు నిరాహార దీక్ష ఉంటుంది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ, కల్లుగీత మేధావులందరినీ కూడా జనగామకు తరలించి పెద్ద ఎత్తున కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి జనగామ జిల్లాలో ఉన్న ప్రతి మండలం, గ్రామం, ప్రతి సొసైటీ, అన్ని సంఘాలు కూడా దీంట్లో పాల్గొనాలని, విరివిరిగా పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.
ఈ రోజున శ్రీ కౌండిన్య పరపతి సంఘం ఆధ్వర్యంలో జనగామ పట్టణంలో మరి సర్దార్ సర్వాయి పాపన్న జనగామ జిల్లా ఏర్పాటు కోసం మరి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని చెప్పి మరి వారు వారి మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ పాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి జనగామ జిల్లాకు పాపన్న పేరును ప్రకటించాలని చెప్పి మరి శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జనగామ కలెక్టర్ ఆఫీస్ వద్ద ఒక్కరోజు దీక్షా కార్యక్రమాన్ని మరి చేద్దామని గౌడ సంఘాల సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకున్నాము. మరి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి వారు ఇచ్చిన వాగ్దానం మేరకు జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము గౌడ ఐక్య సంఘాల ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
హలో, అయిపోయింది, వస్తున్నా ఇక ఒక రెండు నిమిషాలు ఉంటా. అయిపోయిందా?
ఇప్పటికే అనేక జిల్లాలకు మరి అనేక ప్రముఖుల పేర్లు పెట్టడం జరిగింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లా కానీ, కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కానీ, అదేవిధంగా ములుగు సమ్మక్క సారక్క జిల్లా కానీ, ఈ విధంగా చూసుకుంటే అనేక జిల్లాలకు మరి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రముఖుల పేర్లు పెట్టడం జరిగింది. మరి సర్వాయి పాపన్న పేరును మరి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించిన సందర్భంగా పాపన్న పేరును ప్రకటించాలని చెప్పి మేము గౌళ్ళుగా అదేవిధంగా బహుజనులుగా మేము కోరుతున్నాం. ఎందుకంటే సర్దార్ సర్వాయి పాపన్న అంటే ఆయనే మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే ఈ తెలంగాణను ఒక స్వయం ప్రతిపత్తి గల రాష్ట్రంగా తెలంగాణ స్వయం పాలకునిగా గోల్కొండను జయించిన చక్రవర్తిగా మరి ప్రపంచంలోనే ఒక పెద్ద పేరు గడించిన వ్యక్తి సర్వాయి పాపన్న. ఆయన మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే మామూలుగా ఈ భూస్వాములకు కానీ రాజులకు వ్యతిరేకంగా తిరగాలంటేనే భయపడే రోజులలో మరి ఎలాంటి టెక్నాలజీ ఆధునికత లేని రోజులలో రోజులలో మరి పాపన్న మరి గోల్కొండను జయించిన చరిత్ర ఉంది. ఆ చరిత్ర కూడా ఎంత గొప్పదంటే మరి బహుజన కులాలందరినీ కూడా ఏకం చేసిన చరిత్ర సర్దార్ సర్వాయి పాపన్నది. ఆ రోజులలోనే కుండలు చేస్తే కుమ్మరివాడు, చెప్పులు కుడితే మాదిగవాడు, చేపలు పడితే బెస్తవాడు, తాళ్ళెక్కితే గమ్లవాడు, మరి మునగాడు చట్టం వచ్చినా పాలగాడు చట్టం వచ్చినా అని చెప్పి మరి బహుజన కులాలందరినీ కూడా మరి రాజ్యాధికారం వైపు మళ్లించి మరి తెలంగాణలో బహుజన రాజ్యం స్థాపించి ప్రపంచంలోనే మొట్టమొదటి బహుజన చక్రవర్తిగా ఆయన పేరు గడించాడు. మరి అంతేకాకుండా తెలంగాణలో ఒక సాంస్కృతిక విప్లవానికి ఆయన నాంది పలికిండు. అతను ఎల్లమ్మ గుడులు, పోచమ్మ గుళ్ళు, అదేవిధంగా ఉప్పలమ్మ గుడులు, మరి మల్లన్న గుళ్ళు, కొమరన్న కొమరెల్లి గుళ్ళు, కాటమయ్య గుళ్ళు కట్టించి మరి బ్రాహ్మణ పూజా విధానానికి సమాంతరంగా బహుజన పూజా విధానాన్ని కూడా తీసుకొచ్చాడు. ఆ రోజులలోనే తెలంగాణలో గొలుసుకట్టు చెరువులు నిర్మాణం చేసిండు. ఆ రోజులలోనే కుల వివక్షత పోనీకి సహ సహపంక్తి భోజనాలు కూడా ఏర్పాటు చేసిండు. మరి ఆయన కట్టిన కోటలు నేటికి కూడా మరి తాటికొండ, కిలాషాపురం, సర్వాయిపేట, భువనగిరి, మరి వేములకొండ, జాఫర్గఢ్ ఇలాంటి ప్రాంతాల్లో ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. మరి ఆయన చేసిన ఒక సామాజిక సేవకు మరి బహుజన కులాలకు ఆరాధ్యుడుగా ఆయన మరి తెలంగాణలో ఆయన పేరు గడించిన వ్యక్తి. అంతేకాకుండా ఆయన చరిత్ర కేంబ్రిడ్జి యూనివర్సిటీలో నిక్షిప్తమై ఉంది. విక్టోరియా మ్యూజియంలో ఆయన యొక్క విగ్రహం ఇప్పటికీ ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలకునిగా ఆయనకు పేరుంది కాబట్టి మరి మేము మా గౌడ సమాజం వైపు నుండి కాకుండా సామాజిక శక్తులు అందరి వైపు నుండి కూడా మరి పాపన్న జిల్లా పేరు పెట్టాలని ముక్తఖండంతో మరి ఆయన గురించి మేము ఈ కా దీక్షా కార్యక్రమానికి పూనుకున్నాము. మరి దీనికి అన్ని సామాజిక వర్గాలు, అన్ని సామాజిక శక్తులు కూడా మద్దతు తెలుపుతున్నాయి. మేము ఇక్కడ నుండి ఈ జనగామ నడి గడ్డ నుండి మరి నేను, మా మిత్రుడు గౌడ కలుగిత వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఐలి వెంకన్న గౌడు, మరి కౌండిన్య పరపతి సంఘం జనగామ నాయకత్వం అంతా కూడా మరి మంచి కార్యక్రమానికి మరి మమ్మల్ని ఆహ్వానించి మీరు చేసే ఈ కార్యక్రమానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి వారు మమ్మల్ని ఆహ్వానించారు. మరి మేము ఇక్కడ నుండే ఈ కార్యక్రమాన్ని ఇరవై ఒకటి వరకు ప్రతి మండలం, ప్రతి గ్రామం తిరిగి మరి ఇరవై ఒకటి రోజున జయప్రదం చేయడానికి మేము పూనుకున్నాము. మాకు ఈ జనగామ జిల్లా అన్ని సామాజిక వర్గాలు, అన్ని కులాలు, మతాలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనగామ పరపతి సంఘం వారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా.
ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర సర్దార్ సర్వాయి పాపన్న గౌడు పేరును జనగామ జిల్లాకు పెట్టాలన్న సంకల్పంతో ఒకరోజు నిరాదీక్ష కార్యక్రమాన్ని రాష్ట్ర గౌడ ఐక్య సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్న సందర్భంగా ఈరోజు జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పు. బయట బయట ఉన్నా. పోలే పోలే, మమ్మీ ఇంట్లో ఉంది, పోతా. మళ్ళీ మాట్లాడతాను. ఓకే, నేను మళ్ళీ వస్తాను.
ఈ కార్యక్రమానికి గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు మన అంబాల నారాయణ గౌడ్ గారు, అలాగే కలిగిత వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఐలి వెంకన్న గారు, అలాగే సీనియర్ పాత్రికేయులు గౌడ సీనియర్ నాయకులు కన్నా పరశురాములు గారు, అలాగే పెంబర్తి మాజీ సర్పంచ్ అంజనేయులు గారు, నవాపేట ఎంపీటీసీ సిద్ధు గౌడు, అలాగే జనగామ కల్గిత కార్మిక సంఘం ఉపేందర్ గౌడు, అలాగే జనగామ మండల కౌండిన్య సహకార పరపతి సంఘం అధ్యక్షులు నామల శ్రీనివాస్ గౌడు, యశ్వంతపూర్ మాజీ ఎంపీటీసీ బాలరాజు గౌడు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రఘు, ఇక్కడ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇరవై ఒకటో తారీఖున జరగబోయే సర్దార్ సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు పెట్టాలనే సంకల్పంతో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమానికి జనగామ జిల్లా నలుమూలల నుండి కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి మరి సర్దార్ సర్వాయి పాపన్న పేరును ప్రభుత్వం గతంలోనే అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే సర్దార్ సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు పెడతామని వారు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. అలాగే గౌడ్స్కు సంబంధించిన కొన్ని కార్యక్రమాలను కూడా నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. వాటిని సాధించుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేది కేవలం గౌడ్స్ కోసమే కాదు, ఇది గౌడ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం కాదు. అన్ని బహుజన వర్గాలు, జిల్లాకు సంబంధించిన అన్ని సంఘాల బాధ్యులు, ప్రతి కులము మతము అనే భేదం లేకుండా, తారతమ్యం లేకుండా అందరి కోసం పోరాటం చేసి మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితమే మరి ఒక ఉద్యమం చేసినటువంటి రాజరిక వ్యవస్థను బహుజనులకు అందించడం కోసం పోరాటం చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మన పేరును మన జిల్లాకు పెట్టుకోవడం, మన ప్రాంతంలో ఖిలాషాపురం జన్మస్థలం అయినందుకు, మన జిల్లాలో జన్మించినందుకు వారి పేరును పెట్టాలని ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ప్రభుత్వం దానికి మరి పేరు పెడుతున్నట్టు ఒక గెజెట్ను రిలీజ్ చేయాల్సిందిగా అనేక సార్లు అందరినీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, రాష్ట్రానికి సంబంధించిన పెద్దలందరినీ, మంత్రివర్యులను కూడా మా రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరూ అన్ని సంఘాల వాళ్ళు కూడా విజ్ఞప్తులు చేస్తూనే ఉన్నారు, విన్నవిస్తూనే ఉన్నారు. దానికి అందరూ సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. కానీ గెజిట్ నోటిఫికేషన్ రావడం లేదు. దయచేసి ప్రభుత్వం ఈ దాని మీద స్పందించి వెంటనే సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు ప్రకటించే విధంగా గెజిట్ రిలీజ్ చేయాలని ఈ నెల ఇరవై ఒకటిన మేమందరం శాంతియుతంగా ఒక నిరాహార దీక్ష కార్యక్రమాన్ని తెలియజేయాలని మా విన్నపాన్ని ప్రభుత్వానికి విన్నవించడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎలాంటి ధర్నాలు గొడవలు కాదు, కేవలం శాంతియుత నిరసన కార్యక్రమం లాగా కాకుండా ఒక దీక్షను నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ అన్ని జనగామ జిల్లాకు సంబంధించిన అన్ని కుల సంఘాల పెద్దలు, నాయకులు, అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి నాయకులు మా అందరికీ ఈ కార్యక్రమానికి సహకరించాలని అన్ని జిల్లా సంఘాల అధ్యక్షులకు విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. విడివిడిగా వీళ్ళందరికీ కలిసి కూడా మీ అందరికీ తెలియజేస్తాం. దయచేసి ఈ కార్యక్రమానికి జనగామ జిల్లాలోని అన్ని కుల సంఘాల నాయకులు, అధ్యక్షులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు సహకరించాలని, సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై సర్దార్ సర్వాయి పాపన్న.